Taste Daily. Taste the Daily.
ప్రభుత్వ తీరుతోటి రైతులు అవస్థలు పడుతున్నట్టుగా Harish Rao చెప్పారు. కొనుగోలు చేసిన ధాన్యానికి రైతుల ఖాతాల్లో నగదు జమ కావట్లేదు అన్నారు. పద్నాలుగు వందల కోట్ల బిల్లులు పెండింగ్లో ఉన్నట్టు చెప్పారు. సిద్దిపేట జిల్లా మల్లారంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించి మాట్లాడారు. ఇరవై నాలుగు గంటల్లోనే ధాన్యం డబ్బు ఖాతాల్లో జమ చేస్తామన్న మాటలు ఏమయ్యాయంటూ సర్కారును ప్రశ్నించారు Harish Rao. రైతులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అరిగోస పెడుతున్నాయన్నారు. ఎప్పుడూ రాజకీయాలే కాదు, అప్పుడప్పుడు రైతులను కూడా పట్టించుకోవాలని ప్రభుత్వానికి చురకలంటించారు.
ఈ రాష్ట్రంలో మక్కలు పండించిన రైతులకు కొనుగోలు ప్రక్రియ ఆలస్యం చేశారు. కొన్న మక్కలకు కూడా ఒక్క రైతుకు ఒక్క రూపాయి కూడా ఇప్పటిదాకా చెల్లించలేదు. ఎందుకు ఆలస్యం చేస్తా ఉన్నారు? దాదాపు ఇవాళ ఆరు లక్షల ఎకరాల్లో రాష్ట్రంలో మక్కలు పండినాయి. మక్కలు కొనడంలో ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆ కొన్న మక్కలకు కూడా డబ్బులు ఇవ్వడం లేదు. వెంటనే మక్క పండించిన రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. దాదాపు ఇరవై రోజులైంది మక్కలమ్మి మక్కలమ్మి ఇరవై రోజులైనా ఒక్క రూపాయి ఒక్క రైతుకు కూడా ఈ రోజుకు విడుదల కాలేదు. మక్కలు అమ్మిన రైతుల డబ్బులు వెంటనే విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం దాని మీద రివ్యూ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎప్పుడు రాజకీయాలే కాదు కదా, రైతుల గురించి కూడా పట్టించుకోండి. రైతులకు మీరు అన్ని మోసమే చేసినారు. ఇవాళ పత్తి రైతుల పరిస్థితి కూడా ఆగముంది. రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం ఇవాళ బీజేపీ మాటలు చెప్తా ఉంది తప్ప పత్తి రైతులను అరిగోసపుచ్చుకుంటా ఉంది.